మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక 2 BHK flat అండి. ఇది మనకి ECIL దగ్గర Rampally లో సేల్కి వచ్చింది. 1168 SFT east ఫేస్లో ఉంటుంది. మనకి ఇది టోటల్గా కూడా 5 ఫ్లోర్స్ ఉన్న అపార్ట్మెంట్. దీంట్లో ఫస్ట్ ఫ్లోర్లో మనకి ఫ్లాట్ అనేది అయితే లొకేట్ అయ్యిందండి. ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK east ఫేస్లో ఉంటుంది. మనకి దీనికి వచ్చే అమెనిటీస్ వచ్చేసరికి మనకి గ్రౌండ్ ఫ్లోర్లో స్పేషియస్ పార్కింగ్ ఏరియా వచ్చింది. మనకు ఒక కార్ పార్కింగ్ ఉంటుంది. అండ్ UDS వచ్చేసి 40 Sq.yds వచ్చిందండి. ఇది Rampally మెయిన్ రోడ్ అయితే ఉందో ఆ మెయిన్ రోడ్ కూడా జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. అండ్ సరౌండెడ్ కూడా అన్ని హౌజెసే, ఇళ్ళ మధ్యలోనే ఉంటుంది. మనకి ముందు కూడా 30 ఫీట్ రన్నింగ్ రోడ్ వచ్చిందండి. ప్లస్ మనకి ఫ్లాట్ ప్లానింగ్ వచ్చేసరికి ఎంటర్ అవ్వడంతోనే స్పేషియస్ హాల్ ఉంటుంది. అండ్ ఒక dining area and puja, kitchen with utility area and 2 bedrooms with attach bathroom అండి. ఇది టోటల్గా కూడా ఫ్లాట్ ప్లాను. మనకి వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇది ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ చెప్తున్నారండి, 48 lakhs మాత్రమే. ఇది కొత్త అపార్ట్మెంటు, మనకి వర్క్ కూడా నడుస్తుంది ఇంకా. సో మనకి చాలా తక్కువకు వస్తుందనే చెప్పొచ్చు. లోన్ కూడా అవైలబుల్ ఉంటుంది ఈ ఫ్లాట్ మీద. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.